నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం పరిశుద్ధ ఆత్మదేవుడు వాక్యం ద్వారా మనందరిని దర్శిస్తున్నాడు. ఆయన దర్శిస్తే మనం వెలిగించబడతాం, దీవించబడతాం, గొప్ప మేలు ఎన్నో మన జీవితంలో జరిగించబడతాయి. ప్రభు ఎవరినైతే దర్శిస్తాడో వారి జీవితం ధన్యమైపోతుంది. వారు మరి ఎంత శ్రమలో ఉన్నా, ఎంత కొలిమిలో ఉన్నా, ఎంత భయంకర స్థితిలో ఉన్నా కూడా విడిపించబడతారు, రక్షించబడతారు. ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నా, శ్రద్ధగా వినండి. ఆ ప్రకారం మంచి తీర్మానం తీసుకోండి. ప్రభు నీకు అద్భుతమైన సహాయం చేయబోతున్నాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 3వ వచనం. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఎలాంటి ప్రేమ? అటు ఇటు ఉండే ప్రేమ కాదు, కొంచెం కొంచెం ప్రేమ కాదు, శాశ్వతమైన ప్రేమ, తరతరములకు నిలిచే ప్రేమ. అది యేసయ్య ప్రేమే. ఆ ప్రేమతో మనందరినీ ప్రేమిస్తున్నాడు. అందుకే మనము మన పాదం తొట్టిల్లినా, మనం అతిక్రమం చేసినా, మనం ప్రభుని ఎప్పుడన్నా దూషించినా ఆ ప్రేమలో అవన్నీ కొట్టబడుతున్నాయి కాబట్టి మనము అంతం కాలేదు. మరణం ఇంకా మన మీదకి సమీపించలేదు. ఎందుకంటే ఆయన ప్రేమే మనల్ని కాపాడుతా ఉంది, ఆయన ప్రేమే మనల్ని క్షమించబడతా ఉంది. ఆయన ప్రేమతో మన జీవితంలో ఒడిదుడుకులన్నీ అణిచివేయబడుతున్నాయి. ఏంటి? అది మన బలం కాదు, అది మన శక్తి కాదు. నేను తప్పించబడుతున్నాను నువ్వు అనుకుంటావు, నేను కాపాడబడుతున్నాను నువ్వు అనుకుంటున్నావు. అదంతా ఏంటంటే ఆ శాశ్వతమైన ప్రేమతోనే మనం ఇంకా బ్రతికున్నాం, మనం ఇంకా తప్పించబడుతున్నాం, మనం ఇంకా శోధనలోంచి బయటికి వస్తున్నామంటే ఆ ప్రేమ. ఈరోజు మన ఆ ప్రేమతో యేసయ్య మనల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు. యేసయ్య మన జీవితంలో ఇంకా వెలుగు నింపుతూనే ఉన్నాడు, ఇంకా మనల్ని దీవిస్తూనే ఉన్నాడు, ఇంకా మనల్ని కాపాడుతూనే ఉన్నాడు. ఎందుకంటే ఆయన శాశ్వతమైన ప్రేమ. హాగరు అరణ్యంలో ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఉంటే ఏ ప్రేమ దర్శించింది? ఆ మహాకృపా కనికరం గల ఆ ప్రభు ప్రేమ. ఎందుకు హాగరు ఏడుస్తున్నావు? నేనున్నాను కదా, భయపడకు, నిన్ను నీ కుమారుణ్ణి నేను దీవిస్తాను. మిమ్మల్ని కూడా ఒక ప్రత్యేకమైన జనాంగంగా చేస్తాను, మిమ్మల్ని కూడా విడిచిపెట్టను. హాగరు ఎటువంటి ప్రయోజనం లేని వ్యక్తి, ప్రార్థించే వ్యక్తి ఏం కాదు, భక్తి పరురాలు ఏం కాదు. కానీ ఆ శాశ్వతమైన ప్రేమ హాగరు మీద కూడా నిలిచి ఉన్నాడు. ప్రత్యేక జనాంగంగా చేశాడు. అద్భుతంగా ఒక నీటి ఊటను పుట్టించాడు. వారి దాహం తీర్చబడింది. ఒక ఆశీర్వాదం వారికి అనుగ్రహించబడింది. ఈరోజు మనం అనుకుంటాం చాలా విషయాల్లో మర్చిపోయాడేమో, వదిలిపెట్టేశాడేమో, నేను మనల్ని పట్టించుకోడేమో అని చాలాసార్లు యేసయ్య నువ్వు అనుంటావు.
అనుంటావు నువ్వు కూడా. ఎందుకంటే మనము ఆ ప్రేమను గ్రహించలేకుండా, ఆ ప్రేమను ఎరుగక మాట్లాడుతూ ఉంటాం. కానీ ప్రభు అంటాడు, నిన్ను నేను ప్రేమిస్తూనే ఉన్నాను, నిన్ను ఏమాత్రం విడువను, నిన్ను ఎడబాయను. ఎందుకంటే నా కాపుదల, భద్రత నీకు ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే నేను నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తూనే ఉంటాను. చూడండి, అద్భుతమైన ప్రేమ కదా. ఆ ప్రేమ ఈరోజు నువ్వు కనుగొనాలి, ఆ ప్రేమను గ్రహించాలి, ఆ ప్రేమలో నువ్వు నిలిచి ఉండాలి. ఎందుకంటే ఆగరునే విడిచిపెట్టని దేవాదేవుడు నిన్నెందుకు విడిచిపెడతాడు? నువ్వు ఆరాధిస్తున్నావు, ప్రార్థిస్తున్నావు, ఆయన సన్నిధికి వెళ్తున్నావు, నిన్ను విడువనే విడువడు. తప్పకుండా నీ జీవితంలో ఒక అద్భుతం చేస్తాడు, ఒక ఆశీర్వాదం ఇస్తాడు. గొప్ప మేలులు ఎన్నో నీ జీవితంలో కూడా చేయబోతున్నాడు. వెయిట్ చేయి, తప్పకుండా దీవెన పొందుతావు, తప్పకుండా విడిపించబడతావు, తప్పకుండా నీ జీవితంలో ఆశీర్వాదం చూస్తావు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు ఆయన నెరవేర్చి ఈరోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు శాశ్వతమైన ప్రేమను గ్రహించే మనసును అనుగ్రహించండి. ఆ కృపలో నిలిచి ఉండే భాగ్యం అనుగ్రహించండి ప్రభువా. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరిని ప్రభువా నీ క్షేమంతో, నీ సమాధానంతో నడిపించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. నీ బిడ్డలకు కావాల్సిన ప్రతి అవసరం తీర్చండి ప్రభు. ప్రతి సంఘాన్ని దీవించు, ప్రతి సేవకులను దీవించు. వెళుతూ వస్తున్న మార్గంలో నీ బిడ్డలందరికీ తోడుగా ఉండు. విడిపోయిన కుటుంబాలను కట్టండి. శ్రమలో, దుఃఖంలో, వేదనలో, బాధల్లో, అప్పుల్లో, సమస్యలు ఉన్న వారందరికీ విడుదల కలిగించు. రక్షణ లేని వారికి రక్షణ కలిగించు. రోగంలోని వారికి స్వస్థ కలిగించు. మరి ఏ భారం కింద నలిగిపోతున్న ఆ భారం తొలగించు. అన్ని విషయాల్లో నీ బిడ్డలందరినీ కాపాడి నీ రెక్కల నీడలో నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.